నమస్తే, MTV Telugu digital media. ఎన్నికలలో అభ్యర్థులందరూ కూడా గెలిపే లక్ష్యంగా పనిచేయటం రాజకీయ పార్టీల లక్షణం అది. మరి వాళ్ళు చాలామంది అభ్యర్థులు ఎన్నికలలో ప్రచారం చేయటం, ప్రజలను ఆకర్షించడం, మరి అనేక రకాలుగా ఓటర్లని తమ వైపు తిప్పుకునేలా రకరకాల వ్యూహాలు చూసాం. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూజివీడు అనే నియోజకవర్గంలో వారు మేక ప్రతాప్ అప్పారావు గారు జమీందారుల కుటుంబానికి చెందిన, బెలమందొరలకు సంబంధించిన కుటుంబ సంబంధించిన వ్యక్తి. ప్రతిసారి ఎలక్షన్లో గెలుస్తూనే వస్తున్నారు. ప్రజలకి ఎప్పుడు ఏం కావాలనేది, వారికి ఏం కావాలో ఆ పనులు చేయడం వారి యొక్క నైజం. అంతేకాదు, నూజివీడు నియోజకవర్గంలో ఇతర పార్టీలకు చెందిన వ్యక్తులు కూడా మేకా ప్రతాప్ అప్పారావు గారిని వ్యక్తిగతంగా ఇష్టపడతారు. అక్కడ ఎంతమంది ఇతరులు పోటీ చేసినా, ఇతర పార్టీలు పోటీ చేసినా ఆ పార్టీకి సంబంధించిన మెజారిటీ ఓట్ బ్యాంక్ కూడా మేకా ప్రతాప్ అప్పారావు గారికి పడే అవకాశం ఉంటుంది. పడింది కూడా. 19లో అలాగే గెలిచారు. 24 ఎన్నికల్లో కూడా మళ్ళా గెలవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అన్నారు. కానీ మరి నూజివీడు నియోజకవర్గంలో మరి టీడీపీ కొలుసు పార్థసారథిని, మరి వైఎస్ఆర్సీపీ టీడీపీలోకి వచ్చిన కొలుసు పార్థసారథి యాదవ్ సామాజిక వర్గం, మరి ఆయన తీసుకొచ్చి నూజివీడు నియోజకవర్గంలో సీట్ ఇచ్చారు. మరి నూజివీడులో టీడీపీ అభ్యర్థి గెలుపు అంటే ఎవరికి వాళ్ళకి కష్టమని చెప్పి అంటున్నారు తప్ప గెలుపు ఖాయమని అనలేని పరిస్థితి. మరి పోలింగ్ జరిగే రోజు చాలా బూతుల్లో కూడా ఏజెంట్లు కూడా అందుబాటులో లేరని, మరి టీడీపీకి అభ్యర్థులు ఏజెంట్లు కరువయ్యారని, అక్కడ చాలా స్ట్రాంగ్గా ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఇంతకుముందు ఉండేవారు. మరి ఆయన టీడీపీకి అనుకూలంగా మారారు. అయినప్పటికీ కూడా మరి బయట నుంచి వచ్చిన కొలుసు పార్థసారథిని టీడీపీ అభ్యర్థిగా నూజివీడులో గెలిపిస్తే భవిష్యత్తులో రాజకీయంగా వారికి పునాదులు ఉండవని గ్రహించిన ముద్రబోయిన, అదేవిధంగా మేక ప్రతాప్ అప్పారావు గారు లాంటి సీనియర్ ఎమ్మెల్యేస్ వ్యూహాత్మకంగానే ముందులేసి ముందడుగు వేసి అన్ని వర్గాల ప్రజలు తమై తిప్పుకునే ప్రయత్నం చేశారు. ఓట్లు వేయించుకోగలిగారు. అదేవిధంగా గెలుపు దిశగా అడుగులు వేస్తున్నారు మేకా ప్రతాప్ అప్పారావు గారు నూజివీడు నుండి. మరి పార్థసారథి గారి లక్షల కోట్ల రూపాయలు పెద్ద జల్లేరని మనకున్న సమాచారం. మరి ప్రజలకి ఓటర్లని తమ వైపు తిప్పుకుని అనేక ఖర్చులు పెట్టి అనేక రకాలుగా చేసినప్పుడు కూడా ఫలితం అనుకూలంగా ఉండట్లేదని విని కొంత నిరుత్సాహానికి గురయ్యారని, అయినప్పటికీ కూడా అధికారికంగా పర్ఫెక్ట్గా తెలిసేది జూన్ 4న కాబట్టి ఈ మధ్యలో ఎవరికి వాళ్ళే లెక్కలు చెప్తే లెక్కల్ని పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదని కొలుసు పార్థసారథి గారు నూజివీడు నుంచి అంటున్నారని మనకున్న సమాచారం. ఏదేమైనా 24 ఎన్నికల్లో మళ్ళీ మేకా ప్రతాప్ అప్పారావు గారు వైఎస్ఆర్సీపీ నూజివీడు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలవబోతున్నారని, గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని, గెలుపు వైఎస్ఆర్సీపీదని చెప్పి మరి మేకా ప్రతాపారావు గారు అంటున్నారు. మరి కొలుసు వర్సెస్ మేకా మధ్య జరిగిన ఈ వారులో మేకా ప్రతాప్ అప్పారావు గారికి విజయావకాశాలు చాలా మెండుగున్నాయని స్థానికంగా ఉన్న ప్రజానీకం అంటున్నారు. మరి ఏం జరుగుతుందో జూన్ 4న చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.